వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాత్రి మరో రెండు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించుకుంటూ ఒక నోట్ రిలీజ్ చేశారు. ఒక ఇన్ఛార్జిని ఇంతకుముందు ప్రకటించిన వాళ్ళను మారుస్తూ మరో చోట ఫస్ట్ టైం నియమించారు. అంటే చిలకలూరుపేట మల్లెల రాజేష్ నాయుడుకు మార్చి ఇచ్చారు. అక్కడ ఉన్న మంత్రి విడదల రజనీని గుంటూరు వెస్ట్కి పంపించి తర్వాత మల్లెల రాజేష్ని చిలకలూరుపేటకి ఇచ్చారు కదా. ఆ తర్వాత మల్లెల రాజేష్ నాయుడుని మార్చేసి గుంటూరు మేయర్గా ఉన్న కావటి మనోహర్ నాయుడు కావటి మనోహర్ నాయుడుని చిలకలూరుపేటకు నియమించారు. అండ్ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారిని గాజువాకకు పంపించారు. ఇంతకుముందు కర్నూలు మేయర్గా ఉన్న బివై రామయ్యను కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఇచ్చారు కదా. సో ఆ కర్నూలు మేయర్గా ఇరవై ఐదవ వార్డు కార్పొరేటర్ సత్యనారాయణమ్మను ఒక బీసీని మళ్ళీ నియమించారు. ఇక్కడ మనం గమనించాల్సింది, చిలకలూరుపేట మార్చారు, ఏమైందో ఏమో తెలియదు. తన మీద అంటే కొన్ని కొన్ని వైసీపీలోని కొన్ని వర్గాలు వ్యతిరేకత ఉంది అంటున్నారు. అంటే తన మార్పు తప్పదు అని తెలిసిన తర్వాతే అనుకుంటా బహుశా మల్లెల రాజేష్ నాయుడు బహిరంగంగా పబ్లిక్గానే నిన్న ఒక వేదిక మీద నుండి మంత్రి విడదల రజనీ గారి మీద తీవ్రమైన విమర్శలే చేశారు అని ఒక అతన్ని పిలిచి మున్సిపల్ వైస్ చైర్మన్ ఏదో అన్నారు. ఈయన దగ్గర ఆరున్నర కోట్లు తీసుకుంది, మూడు కోట్లు రిటర్న్ చేసి మూడున్నర కోట్లు ఇవ్వకుండా వెళ్ళి గుంటూరు వెస్ట్లో పోయి కూర్చుంది, గుంటూరులో కూర్చుంది. నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి, పోయి ఆ సజ్జలను అడిగితే డబ్బులని అమ్మ ఇస్తుందో ఇవ్వదో ఉండి ఆ విషయం ఇప్పుడు వదిలి అని చెప్పి అన్నాడు. అని ఆయన ఓపెన్ ప్లాట్ఫామ్ మీద డైరెక్ట్గా స్టేజ్ మీద నుంచి విమర్శలు చేశారు. ఇంకా ఆయన అభిమానులు మరి ఇంకెవరో కానీ ఫస్ట్ ఆ జడ్జలను మార్చేస్తే పార్టీ బాగుపడుతుంది అని చెప్పి అటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు అక్కడ. అండ్ ఆయన మళ్ళీ రాజేష్ నాయుడు ఇస్తే నాకు ఇవ్వాలి, లేకపోతే మర్రి రాజశేఖర్కి ఇవ్వాలి. ఆడ సీఎం వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూర్చొని పిలిచి మాట్లాడి అది ఇది అని చెప్తే కుదరదు అని చెప్పి ఆయన తీవ్రమైన కమెంట్సే చేశారు ఓపెన్ డయాస్ మీద నుండి. ఆయనను మార్చేస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ ఆయనకి ఇచ్చినట్టున్నారు. సో అందుకని చెప్పి ఆ విమర్శలు చేశారేమో. మొత్తం మీద ఆయన అక్కడ తీసేసి కాబట్టి మనోహర్ నాయుడుకి అయితే ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి షెఫ్లు, మరొకటి గుడివాడ అమర్నాథ్ ఎంపీగా పోటీ చేస్తారేమో అని చెప్పి వార్తలు వచ్చిండే. బట్ కీలకమైన గాజువాక గుడివాడ అమర్నాథ్కి అయితే ఇచ్చారు. అఫ్కోర్స్ ఇప్పటి వరకు ప్రకటించిన వాళ్ళైనా మంచిగా పని చేసుకుంటూ వెళ్తే ఓకే, బెటర్ ఆప్షన్. లేదు వాళ్ళ పనితీరు బాగోలేకపోయినా, అందరినీ కలుపుకొని పోకపోయినా, నామినేషన్లు ఇచ్చేటప్పుడైనా కూడా మార్పు తప్పకపోవచ్చు. వాళ్ళు ప్రతిదీ కూడా అధిష్టానం సెటిల్డ్గా క్యాలిక్యులేషన్స్ వేసుకుంటూ ఉన్నప్పుడు ప్రతి అంశము కీలకమే అని చెప్పి ఈ ఎన్నికల మరి ముఖ్యంగా ఇరవై నాలుగు శాసనసభ పార్లమెంట్ ఎన్నికలు చూస్తే ప్రతి ఓటు కీలకమే. సమర్థవంతంగా పనిచేసే వాళ్ళకి టికెట్లు అయితే ఇస్తారు. అవకాశం ఇచ్చినా కూడా ఎఫెక్టివ్గా వర్క్ చేయలేకపోతే మార్చాల్సి ఉంటుంది అని చెప్పి వైసీపీ అధిష్టానం కూడా సంకేతాలు ఇస్తుంది. అది వేరే విషయం అనుకోండి. చూద్దాం ఓవరాల్గా ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ఉంటారా లేకపోతే మళ్ళీ ఏమైనా మార్పులు తప్పదా అని.